మటన్ పాయాకి కావాల్సిన పదార్థాలు: ముందుగా పాయని ఉప్పు సాల్ట్ వేసుకొని మంచిగా క్లీన్ చేసుకోవాలి. త్రీ ఫోర్ టైం వాష్ చేసుకోవాలి, అప్పుడే స్మెల్ లేకుండా ఉంటుంది. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇది పసుపు, ధనియాల పౌడర్, కొబ్బరి పొడి, కారం, కొంచెం కొత్తిమీర, సాల్ట్. ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక పెద్ద సైజు టమాటో, ఆయిల్. ఇప్పుడు తయారీ చేసే విధానం చూసాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ బాగా కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. కర్రీకి తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అవుతుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని దీంట్లో వేసేద్దాం. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదా, ఆనియన్స్ వేసుకున్నాం. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిద్దాం. అప్పుడే కర్రీ టేస్టీగా వస్తుంది. ఏ నాన్ వెజ్ కర్రీస్కైనా ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిస్తే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ ఇంకా గోల్డెన్ బ్రౌన్ కలర్ కాలేదు, వేగనిచ్చుకుందాం బాగా. ఇదిగోండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి ఆనియన్స్. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఫ్రెష్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. ముందుగా తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇది. నాన్ వెజ్ కర్రీస్కి ఎప్పుడైనా సరే ఫ్రెష్గా చేసుకుంటే స్మెల్ మంచిగా ఉంటుందండి. టూ స్పూన్స్ వేసాను నేను నా కర్రీకి తగ్గట్టు. మీరు ఇంటికి తీసుకుంటే ఎక్కువ వేసుకోవాలండి. ఏ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం బాగా వేగనీయాలండి కర్రీని. ఇప్పుడు వన్ టీ స్పూన్ పసుపు వేస్తున్నా అండి నేను. ఇది కూడా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పాయాన్ని వేస్తున్నా అండి.
ఇక్కడ టూ టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నా, నా కర్రీకి టేస్ట్ తగ్గట్టు. అలాగే two tablespoon coriander powder, three tablespoon కొబ్బరి పొడి, ఫైవ్ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నా అండి. ఇప్పుడు బాగా అన్నీ మిక్స్ అయ్యేట్లాగా, మసాలాలు అన్నీ మిక్స్ అయ్యేట్లాగా కలపాలండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని దీంట్లో వేసుకోవాలండి. వేసుకొని ఒక టూ మినిట్స్ టమాటోస్ మగ్గే వరకు కుక్కర్ మూత పెట్టి వేగనీయాలండి. ఇక్కడ ఇక్కడ పాయ చాలా గట్టిగా ఉందండి. దీనికి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ విజిల్స్ దాకా పడతాయి. ఇప్పుడు వాటర్ వేసుకొని మనం కుక్కర్ మూత క్లోజ్ చేసాం. ఇక్కడ నేను వన్ గ్లాస్ వేస్తున్నా, ఇంకా నాకు పడతాయి కర్రీకి. టూ గ్లాస్ వాటర్ వేసుకొని ఇప్పుడు మంచిగా కలపాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసి ఫ్లేవర్ కోసం కుక్కర్ మూత పెట్టేద్దామండి. ఇప్పుడు కుక్కర్ మూత క్లోజ్ చేసేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం. ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని హై ఫ్లేమ్ పెట్టే పెట్టుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఫిఫ్టీన్ విజిల్స్ అయినాయండి నాకు. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని ఎయిర్ పోయే వరకు ఆగాలి. ఎయిర్ మొత్తం తీసేసాను. ఇప్పుడు ఉడికిందా లేదా అని ఒక పీస్ని ఇట్లా చూసి చిదిమాలండి. దీని స్కిన్ ఉంటుంది, ఇట్లా పైకి అనేస్తే ఇట్లా అనేస్తే పీస్ అనేది సపరేట్ కావాలి. ఉడికిపోయిందండి కర్రీ. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఇప్పుడు మన కర్రీ రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే మన ఎంతో టేస్టీ టేస్టీ అయిన పాయ కర్రీ బాగుంటుంది. మీరు కూడా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.